రోజు మన నెల్లూరు వేదాయపాలెం సెంటర్ లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా ఆ, కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
నమస్తే, నా పేరు భాస్కర్ గౌడ్, గ్రీన్ హోమ్ forms and resorts private limited marketing డైరెక్టర్ని, వన్ వరల్డ్ వెంచర్ ఆర్గనైజర్ని. ఈరోజు ఏ టు జెడ్ ప్రాపర్టీ వాళ్ళు మన విఆర్సి నెల్లూరు నడిబొడ్డులో ఒక ప్రాపర్టీ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషం, ఎందుకంటే ఈ ఈవెంట్ చాలా ఉపయోగపడుద్ది కస్టమర్స్కి. ఒక ప్లాట్ఫామ్లో అన్ని కంపెనీ వెంచర్లు ఉన్నందువల్ల కస్టమర్కి చూజ్ చేసుకోవచ్చు, ఏది మంచి కంపెనీ, ల్యాండ్ ఎలా ఉంటుంది, వాళ్ళ బడ్జెట్ ఏంటి అనేది కొంత క్లారిటీ ఉంటుంది. కాబట్టి రేపు కూడా ఉంటుంది కాబట్టి కాస్త అందరినీ పిలుస్తున్నాం, రండి. విఆర్సి గ్రౌండ్లో మా కంపెనీ అయితే మిగిలిన కంపెనీ చాలా ఉన్నాయి, వాటిలో మీరు చూజ్ చేసుకోవచ్చు ఏది బెస్ట్, ఏది బాగుంటుంది, ఏది మీకు సూట్ అవుతుంది. విల్లాస్ ఉన్నాయి, ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి, ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి, నుడా రేరా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఉపయోగపడుద్ది. ఎస్పెషలీ మా వెంచర్ నెల్లూరులోనే ఏ వన్గా ఉంది మా venture. NUDA approve, RERA approve, bank loans, villas కూడా సుమారు మా దానిలో అరవై ఏడు ఎకరాల్లో పదిహేను విల్లాస్ కంప్లీట్ చేస్తున్నాం. సో ఇన్వెస్ట్మెంట్ పాయింట్లు అయితేనేమి, ఓపెన్ ల్యాండ్ అయితేనేమి చాలా ఉపయోగం ఉంటుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కోసం రేపు మార్నింగ్ నుంచి మేము ఇక్కడ అందుబాటులో ఉంటాం. టెన్ నుంచి నైట్ టెన్ దాకా ఉంటాం కాబట్టి డైరెక్ట్ డిస్కస్ చేసుకోవచ్చు మీరు ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది, ల్యాండ్ ఎలా వస్తుంది, లోన్ వస్తుంది విషయం. కాబట్టి ఇంకేదైనా డీటెయిల్ కావాలంటే మా ఆఫీస్ వచ్చి టీడీపీ ఆఫీస్ ఎదురుగా ఉంటుంది. నా contact number nine eight four double nine double eight nine three two. Thank you, thank you.